నేను ఒక మండల స్థాయి నాయకుడు ఉన్నప్పుడు ఇక్కడ డయాస్ల మీద కూర్చున్న చీఫ్ గెస్ట్ చూసి పొంగిపోతుంటే, ఏమో అట్లా చీఫ్ గెస్ట్ అని. మొన్న ఈ మధ్యన పిఆర్క్యూ వల్ల జనరల్ సెక్రటరీ రిటైర్డ్ అయితే నేను పోయినా, నాకు బాగా క్లోజ్ పాపం కమలాకర్. సరే సిద్ధాంతాలు వాళ్ళ వర్క్ మోటో ఏంటో నాకు సంబంధం లేదు, బట్ నాకు బాగా క్లోజ్ కాబట్టి అన్న నువ్వు రావాలన్నాడు. నా మాతృ సంఘం అది. రెండు వేల పదకొండులోనే మోహన్ రెడ్డి లాంటి దిగ్గజాన్ని ఎదిరించి పిఆర్క్యూ తెలంగాణ స్థాపించే కిరణ్ కుమార్ రెడ్డి గారు రోశయ్య గారు ఉన్నారు. సరే పిలిచిండ్రు పోదాం, పిలిచినప్పుడైతే సభ్యత సంస్కారం కదా అని పోయినా. పోయి ఆడినాడు అని చెప్పిన ఆ హాల్లో పింగళి వెంకటరామరెడ్డి భవన్ అంటే ఆరు సార్లు పోయినా నేను. అక్కడ స్టేట్ ఎలక్షన్లు జరుగుతుంటే ఎప్పుడో కింద ఇక్కడ చివరన దొరికేది ఒక ప్లేస్. అప్పుడు అనుకుంటుంటే ఈ అమ్మ ఎప్పుడు ఎక్కాలరా నాయన అని. మొన్న వాళ్ళ మీటింగ్ పోయా వాళ్ళ చివరికి అడ్డించి వచ్చిన. అట్లా కలగంటుంటే ఇవాళ మీ మీటింగ్ నేను ఒక అతిథుల్లో అంటే ముఖ్య అతిథుల్లో ఒకరిగా వచ్చి నేను మాట్లాడుతుంటే అందరూ కింద ఉంటున్నారని అని అనుకుంటే, ఇవాళ కూడా ఏమైందంటే ఈ ముఖ్య అతిథి పోస్ట్ అనేది మంచి పోస్ట్ కాదు. ఎందుకంటే ఇలా కూర్చుంటే అన్నీ వినాలి, అందరూ విజయశ్రీ ఏం చెప్పింది రాసుకోలే వినాలి, ఏమైనా కొత్త పాయింట్ చెప్తుందేమో అని. ఇక వీళ్ళు మాట్లాడినారు, మీరు మాట్లాడినారు. ఇక అప్పటికి నాకు ఆకలి డామినేట్ చేస్తుంది, నాకు ముందున్న ప్రోగ్రాములు డామినేట్ చేస్తాయి. అటువంటి పరిస్థితి ఇది సుఖమైన ప్లేస్ కాదు. కాబట్టి ఇప్పుడు చివరిగా అవకాశం ఇచ్చిండ్రు. నా మీద నమ్మకంతో మీరందరూ కూడా మాట్లాడిన వాళ్ళు ఆల్మోస్ట్ చాలా మంది నాకు ఇక్కడ పేరుతో యుక్తంగా ఫోన్ నంబర్ ఉన్న పరిచయస్తులే. నేను కూడా మీ కమ్యూనిటీకి వెళ్ళి వచ్చినటువంటి వాడిని. మూడు వందల పదిహేడు మ్యూచువల్ బాధితులా లేకపోతే మీ మూడు వందల పదిహేడు జీవో బాధితులా? మీరు మ్యూచువల్ కు మదర్ మూడు వందల పదిహేడు అంతే కదా.
మూడు వందల పదిహేడు
మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఎప్పుడైనారు మీరు? Seventh January two thousand twenty two రోజు మీరు బాధితులు అయ్యారు.
twenty two nine.
మూడు వందల పదిహేడు వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతాయని sixth December two thousand twenty one evening six o'clock మా దగ్గర ఉషారాణి గారు ఒక డిఓ ఉండే, మా స్వరూపం మర్చిపోయింది రవీందర్ అని చెప్పిన వారు ఉషారాణి గారు,
అప్పుడు లీవ్లో ఉంది సార్ మేడం.
ఉషారాణి గారు ఆ జియో వచ్చిన రోజు ఆమె కలెక్టర్ వెంకట్రావు గారిని మొదటిదాకా సూర్యాపేటలో పనిచేసింది.
కావాలని లీవ్ పెట్టిపోయింది సార్.
జియో వచ్చిన తర్వాత పెట్టింది నాలుగు రోజులు. వాళ్ళిద్దరూ మహబూబ్నగర్ పాత కలెక్టరేట్ లో మీటింగ్ లో ఉన్నారని తెలిసి నేను నాతో మా ఎవరు రాలేదు కదా, నేను కాంగ్రెస్ నుండి టీచర్లు రారు because of party కాబట్టి పార్టీ వ్యక్తి ఎప్పుడు పోతే subordinate service rules suspensions memos ఉంటాయి. మా యూత్ కాంగ్రెస్ మా ఎన్ఎస్ఐ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు తీసుకొని ఇరవై మందిని తీసుకొని కలెక్టర్ ఛాంబర్లో పోయి ఓ లైటర్ తీసుకెళ్లి ఆ జీవోని కాల్చాను మేము మీడియా మీడియా తీసుకెళ్ళి. వెంకటరావు గారు అన్నారు, హర్షవర్ధన్ ఏం ధైర్యం మీద అంతా పిఓపి ఉంది బగ్గుమని అంటుకుంటుందని. సార్ రాష్ట్రం కూడా ఈ జీవో వల్ల బగ్గుమని అంటుకోబోతా ఉంది.
దీని ద్వారా కనీసం కేసీఆర్ గారికి ఒక ఇండికేషన్ పోతుందని ఆ జీవో వల్ల జరిగే నష్టాన్ని నేను ఆ రోజే పసిగట్టి ఆ రోజు స్టార్ట్ అయింది నా పోరాటం. మూడు వందల పదిహేడు అనే జీవో వల్ల మీకు sixth or seventh January two thousand two రోజు నష్టం జరిగింది, తెలిసింది. కానీ అంతకన్నా ఒక నెల నుంచే నేను పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో చాలా సంఘాలు ఆ రోజు మ్యూచువల్స్ కోసం ప్రాతినిధ్యాలు చేస్తుంటే నేను సలహా ఇచ్చిన ఒక రెండు పెద్ద పెద్ద సంఘాలుగా ఎత్తెత్తోళ్ళు, పొడు పొడు వాళ్ళు, తెల్ల తెల్ల బట్టల వాళ్ళకు అన్న ఖచ్చితంగా సర్వీస్ ప్రొటెక్షన్ అనే ఒక పదం చేర్చండి. It's not a inter district transfer. మీకు గుర్తుందో two thousand eight and two thousand nine లో సిక్స్ టెన్ జీవో ప్రకారం జిల్లాల జిల్లాల నుంచి టీచర్లు మార్చినప్పుడు కూడా సర్వీస్ ప్రొటెక్షన్ ఉందని నేను ఆ రోజు చెప్పిన. నాకు ఎంతసేపున ఒక ప్రశ్నించే గొంతుకగా ఆ రోజు వాయిస్ ఉండింది. మీరేమో చీటికి మాటికి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ముక్కలు తిని బయటకు వచ్చి మూతి తుడుచుకుంటున్నారు, మీది నడిచినాక నాది నడవదు. ఒక బాధ్యత గల సంఘాలుగా సర్వీస్ ప్రొటెక్షన్ కంపల్సరీ డిమాండ్ చేయండి అంటే మరి వాళ్ళు విస్మరించిండ్రా లేదా వాళ్ళు చెప్తే కేసీఆర్ విస్మరించిండ్రా, వాళ్ళే మీకు జవాబు చెప్పుకోవాలి, నేను కాదు. Second February two thousand twenty two రోజు జీవో నెంబర్ ట్వంటీ వన్ వచ్చింది. ట్వంటీ వన్ వచ్చిన తర్వాత అందులో ఉన్నటువంటి ఫైవ్ టూ సీలు కానీ ఇవన్నీ కూడా మనకు అడ్డంకిగా ఉన్న విషయం. ఆ రోజు నిజంగానే సంఘాలు కనుక గొంతెత్తితే మార్పులతో కూడినటువంటి జీవో వస్తుండే. ఫోర్ జీరో టూ వస్తే కూడా దాంట్లో స్పష్టంగా రాలేదు. Nineteenth February two thousand twenty two రోజు నేను అన్ని పరిశీలిస్తున్నా, అన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినాం ఆ రోజే. దానికి గౌరవ ఒక ఎమ్మెల్సీ, ఇదంతా ఎట్లుంటదంటే రోగ నిరోధక శక్తి పెరిగినోనికి లేనోనికి రోగాలన్నీ ముదిరినట్టు త్రీ వన్ సెవెన్ కింద చెల్లా చెదరైన వాళ్ళ పాలిన శాపాలుగా ఒక ఎమ్మెల్సీ దీని ఒక పదహైదు రోజులు ఎక్స్టెండ్ చేయమన్నాడు. ఆ ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీకే పేరు వస్తుందేమో అని ఇంకొక ఎమ్మెల్సీ, ఇంకొక ఎమ్మెల్సీ, ఇంకో సంఘాలు ఎక్కడ దాకా లాక్కెళ్ళిండ్రు దాన్ని ఆల్మోస్ట్ జూన్ వరకు అనుకుంటా, ముప్పై జూన్, జూలై థర్టీ అంట.
జూన్ జూన్ ఇరవై రెండు.
అంటే ఇట్లా పెట్టడం వల్ల ఎంతసేపు ఉన్నా ఎంతమందిని మనం అందులో ఇంప్లీడ్ చేయాలని చూసేదే తప్ప ఇంప్లీడ్ అయ్యే ప్రతి వ్యక్తికి ఇంపార్టెంట్ అయినటువంటి సర్వీస్ ప్రొటెక్షన్ గురించి ఆలోచించలేదు. ఇది నేను ఆరోపణ చేయట్లేదు, నేను ఆ రోజు దగ్గర నుండి చూసిన.
తద్వారా ఇవాళ అందరూ కూడా సర్వీస్ కోల్పోయింది. ఎట్లా కోల్పోయి మీరు ఎందుకు వెళ్ళిండ్రు? త్రీ వన్ సెవెన్ అనే ఒక జీవో వల్లనే మీరు ఎక్కడికో అక్కడికో చెల్లా చెదురైతే ఆ కొట్టుకోపోతున్న క్రమంలో ఒక గడ్డిపోచ మాదిరిగా మ్యూచువల్ అవకాశాన్ని మీరు కుటుంబాల కోసము, మీ స్పౌజెస్ కోసము, మీ పిల్లల కోసము వాడుకున్నారు తప్ప మరేది కాదనేది చాలా నగ్నమైనటువంటి సత్యం. నిజంగా చెప్తున్నా కదా, ఒక ఎంప్లాయ్ జాయినింగ్ లో కూడా పోటీ పడతాడు తెలుసా ఆర్డర్ తీసుకుంటే. నేను ముందు స్కూల్కి వెళ్ళి జాయిన్ అయితే.